Hi everyone, welcome back to our channel Srigiri arts. మన ఛానల్లో రెగ్యులర్గా మెహందీ క్లాస్ అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ మనకి ఛానల్లో అరబిక్ మెహందీ క్లాస్ అయితే జరుగుతున్నాయి కదా, వాటిలోని భాగంగానే నేనైతే లైన్స్ విత్ డాట్స్ అయితే చూపిస్తున్నాను. ఈ లైన్స్ విత్ డాట్స్ అనేవి మనం అరబిక్ మెహందీలో ఎక్కడ యూజ్ చేస్తామో అవి కూడా మీకు డీటెయిల్గా అయితే క్లియర్గా అయితే మీకు చూపిస్తాను. బట్ ఏంటంటే ఈ వీడియోలో అసలు లైన్స్ విత్ డాట్స్ని మనం ఎలా గీయాలి దాన్ని అనేది మాత్రం ఈ వీడియోలో మీకు డీటెయిల్గా అయితే చూపిస్తుంది. ఫస్ట్ మనకి అంటే ఈ డాటెడ్ లైన్ అనేది మంచిగా రావడం కోసం అయితే కొంచెం మనం అంటే కనిపించి కనిపించినట్టుగా మనం ఒక లైన్ అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఒకటి పెద్ద డాట్ పెట్టుకోవాలి, ఒకటి చిన్న డాట్, అట్లా ఆల్టర్నేటివ్గా పెట్టుకుంటూ మాత్రం ఫస్ట్ ఒక గీసుకుంటూ మాత్రం ఒక డాటెడ్ చైన్ లాగా అయితే మనకు కనిపిస్తుంది, ఒక డాటెడ్ లైన్ లాగా. నెక్స్ట్ మాత్రం సెకండ్ చూపించినది ఏమిటంటే ఈ డాటెడ్ లైన్స్ ఎలా ఉంటుందంటే ఫోర్ ఫోర్ are three మన ఇష్టం ఎట్లయినా పెట్టుకోవచ్చు. ఒక లైన్కి పైన ఒక ఫోర్ పెట్టుకుంటే కింద ఒక ఫోర్ డౌన్లో, అప్లో ఒక ఫోర్ పెట్టుకుంటే డౌన్లో ఒక ఫోర్ లాగా పెట్టుకోవాలి. అదే థర్డ్ లైన్లో ఏంటంటే ఒకటి పై ఒక డాట్ పైన ఒక డాట్ కింద, అంటే ఆల్టర్నేటివ్గా ఇట్లా ఒకటి అప్లో ఒకటి డౌన్లో అయితే పెట్టుకోవాలి. ఫోర్త్ దాంట్లో ఏంటంటే ఏంటంటే పైన పెట్టుకోవాలి, అదేవిధంగా కింద పెట్టుకోవాలి. అంటే ఆ లైన్కి పైన కింద టూ సైడ్స్ మాత్రం పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే డాటెడ్ లైన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు చూపించింది ఏంటంటే డాట్స్ విత్ అంటే హంస్ విత్ డాట్స్ అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు హంస్ ఎలా గీయాలో. హంస్ లేకుండా అయితే మనం ఇంతవరకు ఏ డిజైన్ అయితే మనం గీయలేదు. ఆ విధంగా హంస్ గీసుకుని వాటికి డాట్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు హంస్ గీసుకున్న తర్వాత లా ఇప్పుడు గీసిందేమో మినీ హంస్. మినీ హంస్కి మళ్ళీ ఏం చేయాలంటే లార్జ్ హంస్ గీసుకోవాలి. ఈ లార్జ్ హంస్ గీసుకున్న తర్వాత మిడిల్లో మనం డాట్స్ని పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఈ విధంగా కొన్ని కొన్ని రకాల డిజైన్స్ అయితే మీకైతే చూపించాను. అదేవిధంగా ఇట్లా కరువులాగా గీసుకొని వాటి మధ్యలో మనం ఈ కరువుడు మిడిల్లోనేమో లీవ్స్ లాగా గీసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. గీసుకున్న తర్వాత ఈ లీఫ్కి లీఫ్కి మిడిల్లో మాత్రం మనం ఈ డాట్స్ అనేది పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. ఇవి మనం ఎక్కడ యూజ్ చేస్తామో, వీటితో డిజైన్స్ ఎలా క్రియేట్ చేయాలని మాత్రం మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ప్రజెంట్ మాత్రం ఈ డాట్స్ అనేవి ఎలా ఉంటాయి ఏంటి అని మాత్రం మీకు అర్థమవడం కోసం వీడియోలో క్లియర్గా అయితే చూపించాను. Thank you for watching.